మీరెట్లయితే భరించలేక ఇక్కడికి వచ్చిందో మీ అంతరాత్మల్ని అర్థం చేసుకున్నా నేను మళ్ళీ చెప్తున్నా మీకు హుజురాబాద్ గడ్డ మీద రేపు ప్రతి ఊర్లో మన వార్డు మెంబర్ ఉంటాడు హుజురాబాద్ గడ్డ మీద నా సర్పంచ్ ఉంటాడు రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డ ఇలా అడ్డ దాన్ని పట్టుకొని వాడెవడు వాడెవడు వాడు సైకోనా శాడిస్టా మనిష వాడు ఏ పార్టీలో ఉన్నాడు వాడు వాడు ఎవరి అండతో ధైర్యం చేస్తున్నాడు వాడిని ఎంచుకోవాలి వాడిని ఎంచు కానీ బీ కేర్ఫుల్ కొడక బీ కేర్ఫుల్ మేం శత్రువుతో కొట్లాడతాం శత్రుతో కొట్లాడతాం కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలు సంస్కృతి మా రక్తం లేదు కొడుక నా రక్తం లేదా ఇవాళ ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో ఏమేమి రెచ్చగొడుతున్నారో ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికట్టాలని అని చెప్పి భావిస్తున్నా అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు నష్టం మాకు కాదు మేము మాకు ఏం తక్కువ ఉంది అసలు మీ మీరు ఎవరు అసలు నీ శక్తి ఏంది నీ యుక్తి ఏంది నీ చరిత్ర ఏంది మా చరిత్ర ఏందిరా రెండు వేల రెండులో వచ్చిన జిల్లాకి రెండు వేల రెండులో వచ్చిన జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షునిగా పనిచేసిన నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను నా నా అడుగుపడని గ్రామాల్లోవు కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగుపడని గ్రామాల్లోవు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటలకు కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు ఒక్క హుజరాబాదు ఒక కమలాపురం వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది పక్క పంట జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది ఇవాళ మేము నేను రెండుసార్లు ఫార్టీ లేని దాన్ని చెప్ చెప్తున్నా అంటే నాకు తెలంగాణ జిల్లా ఉంటుందా నేను పోని మండలం ఉంటుందా నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కా మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు మనకు స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ రాదు మనకు మనం ధీరుంతో కొట్లాడదాం తప్ప మనం ధీరుంతో కొట్లాడదాం తప్ప కుట్రదాలతో కొట్లాడటోళ్ళం కాదు మనం ఈ కుట్రలని ఈ కుతంత్రాలని మీదికొక మాట లోపలికొక మాట మాట్లాడటం ఏవైతే మీరు అంటున్నారు వాళ్ళ సంగతి తేల్చాల్సినటువంటి శక్తి సత్తా దాన్ని ఛేదించేటువంటి కర్తవ్యం ప్రజలకు మాత్రమే ఉంటుంది తప్ప మన చిన్న వాళ్ళ అనుకుంటారు ఇవన్నీ విషయాలు తెలుస్తాయా గిద్దదాకా పోతుందా కానీ కాలం చాలా గొప్పది